నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయోమెట్రిక్ వేయని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ప్రభుత్వ సేవలు, లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి నిలిపివేస్తామని చెప్పి ఇప్పటికే కువైట్ ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ప్రవాసులైతే వాళ్ళ యొక్క అకామా రెన్యువల్ కానీ, అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలు నిలిపివేస్తామని చెప్పి, బ్యాంకుకు సంబంధించినవి కానీ అన్ని అని చెప్పేసి తాజాగా Public Authority for Civil Information కీలక నిర్ణయం తీసుకుంది. కువైట్లో గౌరవనీయులైన మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు బయోమెట్రిక్ పూర్తి చేయని కువైటీల కోసం అన్ని సివిల్ ఐడీల లావాదేవీలు మరియు దరఖాస్తులు నిలిపివేయబడతాయని చెప్పి వేలిముద్ర యాక్టివేషన్ ప్రక్రియ సెప్టెంబర్ ముప్పైవ తేదీన ముగుస్తూ ఉందని చెప్పి, బయోమెట్రిక్ ప్రక్రియ ఏదైతే ఉందో సెప్టెంబర్ ముప్పైవ తేదీతో ముగుస్తూ ఉన్న నేపథ్యంలో ఆ గడువు లోపల ఎవరైతే కువైటీలు తమ యొక్క బయోమెట్రిక్ పూర్తి చేయకుండా ఉంటారో వాళ్ళ యొక్క బతాకా దరఖాస్తులు కానీ, అలాగే ప్రస్తుతం ఉన్న బతాకాలను తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి Public Authority for Civil Information హెచ్చరించింది. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కువైట్లోని ప్రవాసులకు టైం ఉంది. ఆ టైం లోపల ప్రవాసులు పూర్తి చేయకుండా ఉంటే వాళ్ళ యొక్క బతాకాలు కూడా నిలిపివేస్తామని చెప్పి, అలాగే వాళ్ళకు సంబంధించిన బ్యాంకింగ్ సేవలు కానీ ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలు నిలిపివేస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయండి. కువైటీల విషయంలోనే ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తూ ఉంది. కేవలం వాళ్ళు లక్ష మందో లక్ష పది వేల మందో ఇంకా బయోమెట్రిక్ వేయలేదు. కానీ ప్రవాసులు మాత్రం ఏడు లక్షల తొంభై వేల మంది ఇంకా బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయలేదు. కాబట్టి అందరూ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.